Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
హింస, ప్రతి శుక్రవారం హింస, కొన్నిసార్లు మితిమీరిన హింస. ఆ హింసకే కాసులు కురిపిస్తున్నారు ఇప్పుడు. డైరెక్టర్లు కూడా అంతకు మించిన హింసని చూపించడానికే మొగ్గు చూపుతున్నారు. మా సినిమాలో హింస ఉంటుంది, థియేటర్లకి వచ్చేవారు కాస్త చూసుకొని మరీ రండి అంటూ ముందే హింట్ ఇచ్చేస్తున్నారు. రీసెంట్ గా నాని హిట్ త్రీ విషయంలో అలాగే జరిగింది.
మా సినిమాలో చంపడాలు నరకడాలు ఎక్కువే ఉంటాయి అంటున్నారు హిట్ త్రీ కెప్టెన్. ఆ మూవీలోనే కాదు, నెక్స్ట్ రాబోయే పారడైజ్ లో కూడా అదే పరిస్థితి. రా ట్రూత్ రా లాంగ్వేజ్ అంటూ పారడైజ్ గ్లింప్స్ కూడా ఎరుపు రంగులోనే చూపించారు. ఇది కడుపు మండిన కాకుల కథ, అమ్మ రొమ్ములో పాలు లేక రక్తం పోసి పెంచిన ఓ జాతి కథ అంటూ పారడైజ్ మాస్ యాక్షన్ మూవీగా వచ్చే ఏడాది మార్చిలో రిలీజ్కి సిద్ధమవుతోంది. నెక్స్ట్ మెగాస్టార్ ప్రాజెక్ట్ ని కూడా అలాగే డిజైన్ చేస్తున్నారు ఓదెల. మొదట్నుంచి టాలీవుడ్ లో యాక్షన్ మూవీస్ కి కేర్ ఆఫ్ బోయపాటి శ్రీను. ఇప్పుడు నందమూరి బాలకృష్ణతో ఆయన చేస్తున్న అఖండ టూలో వైలెన్స్ లెక్కకు మించే ఉంటుంది. నీ నెత్తురు కోసం ఎగబడే కత్తులతో ఒకడు కాసుకునుండాడప్పా అంటూ సంబరాల ఏటిగట్టు కార్నేజ్లో వినిపించే డైలాగ్ సినిమా ఎలా ఉండబోతుందో చెప్పకనే చెప్పేసింది. అందులో గుట్టలు గుట్టలుగా కనిపించే శవాలే సినిమా ఎంత మాస్గా ఉండబోతుందో వివరించేసింది. అలసటలేని భీకర యుద్ధం, అలలుగా పారే ఏరుల రక్తం, వలసపోయినా అలసిపోయినా ఆగిపోనిది మహారణం, నేలపైనే దండయాత్రలు, మట్టి కింద మృతదేహాలు, ఈ అలజడి ఎవరి కోసం అంటూ కింగ్డమ్ గ్లిమ్స్ ఆ సినిమా టేస్ట్ ని చూపించేసింది. పుట్టేటప్పుడు ఊపిరి ఉంటాదిరా, పేరుండదు, కాని పోయేటప్పుడు ఆ పేరు మాత్రమే ఉంటాది, ఆ పేరెట్టా నిలబడాలంటే అంటూ లెనిన్లో అక్కినేని అఖిల్ మాస్ అవతార్లో కనిపించారు. సీనియర్ హీరోలు జూనియర్లు అన్న తేడా లేకుండా అందరూ కత్తిపట్టి బాక్సాఫీస్ దగ్గర ఊచకోతకు రెడీ అయిపోతున్నారు. ఆల్రెడీ రూల్ చేసిన సినిమాలే కాకుండా క్యూలో ఉన్న సినిమాల్లో కూడా హింస నెక్స్ట్ రేంజ్ లో కనిపించబోతోంది. సిల్వర్ స్క్రీన్ తరచుగా ఎరుపెక్కడానికి సిద్ధమవుతోంది.